ఎస్, ఇప్పుడు మనతో పాటు లోకం మాధవి గారు, JanaSena MLA ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
మేడం, Pawan Kalyan గారి ఆధ్వర్యంలో JanaSena ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉంది?
వైకే న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు Pawan Kalyan గారు ప్రతి శాసనసభ్యుడికి చేస్తున్న దిశానిర్దేశం ఏంటంటే, మీరు నియోజకవర్గానికి పూర్తిగా అంకితమై ఉండాలి, ఒక క్రమశిక్షణతో పనిచేయాలి, నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద నియోజకవర్గ అభివృద్ధికి మీరందరూ పాటుపడాలి. ఒక ఖచ్చితమైన విజన్ ప్లాన్తో మన నియోజకవర్గ గ్రామ పంచాయతీ స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా పనిచేసినప్పుడే మనం ఒక వికసిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి మనం దోహదపడతామని మాకు దిశానిర్దేశం చేయడం అయింది. దాని ప్రకారమే ఈరోజు మేమందరం కూడా ఒక ఖచ్చితమైన నిర్దిష్టమైన ప్లాన్తో స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి, వికసిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి, అలాగే మోడీ గారు తలపెట్టిన వికసిత్ భారత్ నిర్మాణంలో భాగస్వాములుగా ఈరోజు పనిచేయడం జరుగుతున్నది. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, మేము శాసనసభ్యులుగా ఎంత నియమబద్ధతతో పనిచేస్తున్నామో, గత ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లలో కంప్లీట్గా రాష్ట్రంలో విధ్వంసం సృష్టించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన వైసీపీ వాళ్ళ బుద్ధిని ఇంకా మార్చుకోకుండా అదే పద్ధతిలో పనిచేస్తూ వాళ్ళు అనాలోచితమైన ఆలోచనలతో ఈరోజు ప్రజల ముందుకు వచ్చి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం నిజంగా ఖండించదగ్గ అంశం. ప్రజలు దీన్ని గమనిస్తున్నారు. వాళ్ళు మాట్లాడిన మాటలకి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక జోకర్గా మిగిలిపోతున్నారు. ఎందుకంటే గత 5 ఏళ్లలో కూడా ఆయన ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి రాష్ట్రంలో ఇంత అభివృద్ధి జరుగుతున్నదని మాట్లాడిన దాఖలాలు లేవు. ఎంతసేపు పరదాల చాటు ముఖ్యమంత్రిగానే ఆయన మిగిలిపోయారు. బటన్ నొక్కారు అన్నారు, కానీ ఆ సంక్షేమ ఫలాలు కూడా ప్రజలకు పూర్తిగా అందలేదు. పార్టీల పరంగా ఒక వైసీపీ వాలంటీర్స్ని పెట్టుకొని తనకి మద్దతుదారులకు మాత్రమే సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు సాగారు. కానీ ఈ ప్రభుత్వం ప్రజలను అందరినీ సమదృష్టితో చూస్తూ ప్రతి కులానికి, మతానికి, వర్గానికి కూడా సమన్యాయం చేస్తూ ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. ఎక్కడా కూడా అరాచకం, అన్యాయం లేకుండా ఈరోజు ఒక వేలెత్తి చూపకుండా ఈ ప్రభుత్వం ఈరోజు పనిచేస్తున్న తీరుని అతను హర్షించలేకపోతున్నాడు. అందుకనే ఈరోజు శాసనసభకు కూడా రావడానికి సంకోచించడం కూడా జరుగుతున్నది ఆయన. కాబట్టి నేను చెప్తున్నది ఏంటంటే, ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా పరిగణలోకి తీసుకొని ఈరోజు ఎన్డీఏ కూటమి వేస్తున్న ప్రతి అడుగుని కూడా ప్రజలు హర్షించదగ్గగా ఉంటున్నది. ప్రజాభివృద్ధి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రత్యేకమైన సంక్షేమాలతో సూపర్ 6 పథకాలతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్ళి మంచి ఫలాల్ని ప్రజలకి అందిస్తున్నది అనడంలో ప్రజలైతే ఖచ్చితంగా విశ్వసిస్తున్నారు ఈ ప్రభుత్వం మీద.
మేడం, ఈరోజు Pawan Kalyan గారు కానీ లోకేష్ గారు కానీ భేటీ అయ్యారు. ఈ భేటీలో ప్రధానంగా ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ప్రజల గురించే మాట్లాడుకుంటారమ్మా. Pawan Kalyan గారు కానీ, లోకేష్ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎవరైనా కూడా ఈరోజు క్యాబినెట్లో మాట్లాడే ప్రతి మాట, అలాగే మన అసెంబ్లీలో మాట్లాడే మాట, ఎందుకంటే మీరు అందరూ దాన్ని చూస్తున్నారు, ప్రత్యక్ష ప్రసారాలు అవుతున్నాయి. అక్కడ మాట్లాడే మాట కూడా మాకిచ్చిన దిశానిర్దేశం కూడా మీకు నిర్ణయించిన సమయంలో శ్రద్ధగా ప్రత్యేకంగా టాపిక్ గురించి మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి, అంతేగాని బూతు పురాణాలు వద్దు, తిట్లు వద్దు. చాలా చక్కగా మనం 9 గంటలకు మొదలెట్టి 2 గంటల దాకా శాసనసభ సమావేశాలను నిర్వహించుకుందాం. ఒక నిర్దిష్టమైన సెక్షన్స్ పెట్టుకొని ఆ సెక్షన్స్లో మనం మాట్లాడుకొని మన సమస్యల్ని, ప్రజా సమస్యల్ని ప్రజాప్రతినిధుల దగ్గర వింటూ దానికి పరిష్కారం ఏంటన్నది మనం ముందుకు తీసుకువెళ్దాం అన్న దాని మీద చాలా చక్కగా స్పీకర్ గారు ఈరోజు మన శాసనసభ సమావేశాలు నిర్వహించడం జరుగుతున్నది. ఖచ్చితంగా అందులో వచ్చిన అంశాలని పరిగణలోకి తీసుకుంటూ ఈరోజు మన రాష్ట్రం కోసం ఏ శాఖల్లోనైతే ఎలాంటి మనం ఆలోచనలు తీసుకుంటే బాగుంటుంది అన్న దాని మీదే మళ్ళీ వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎప్పుడు దాంట్లో ఇంకా మీరేం ఆలోచించక్కర్లేదు. ఎందుకంటే ఇది ఎవరికో అన్యాయం చేద్దామని, ఎవరినో భ్రష్టు పట్టిద్దామని, ఎవరో కుటుంబాల మీద బురద జల్లుదామని రాజకీయాలు చేయడం ఎన్డీఏ కూటమికి సాధ్యం కాదు అసలు.
ఈరోజు క్వశ్చన్ అవర్లో కూడా జనసేన ఎమ్మెల్యేలు క్వశ్చన్స్ అడగడం జరిగింది. దానికి మినిస్టర్స్ ఇచ్చిన ఆన్సర్స్ పై సంతృప్తిగా ఉన్నారా మేడం?
ఖచ్చితంగా ఒక నన్నయ్య యూనివర్సిటీ విషయంలో కొంచెం డిసప్పాయింట్మెంట్ కనిపించింది. ఆ విషయాన్ని మటుకు పరిగణలోకి తీసుకొని దాని మీద స్పెసిఫిక్ ఎగ్జామ్ కేసెస్ నాకు ఇస్తే నేను చూస్తానని లోకేష్ గారు చెప్పారు. దాని మీద మళ్ళీ Pawan Kalyan గారు కూడా ఆయనతో మాట్లాడి ఉంటారు. ఎందుకంటే ఆ యూనివర్సిటీ మీద చాలా రోజుల నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి, కొత్తవేం కాదు. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ప్రక్షాళన జరిగింది, దాన్ని కూడా ఈరోజు చెప్పడం జరిగింది. కానీ ఇంకా ప్రక్షాళన జరగవలసిన తీరు చాలా ఉంది. ఎందుకంటే ఒక ఆంధ్ర యూనివర్సిటీని కానీ, ఒక నన్నయ్య యూనివర్సిటీని కానీ గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ ఇంటి అడ్డాలా వాడుకొని ఎలాగ భ్రష్టు పట్టించారు అన్నది, అక్కడ విద్యార్థుల్ని గంజాయి మత్తులో ముంచి ఎలా రాజకీయ ప్రయోజనాల కోసం వాడారు అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం అది. కాబట్టి వాటన్నిటినీ మనం జాగ్రత్తగా ప్రక్షాళన చేస్తూ ముందుకు తీసుకెళ్ళి ఒక మంచి విద్యా వ్యవస్థని, మంచి ఇప్పుడు ఏంటంటే ఒక క్వాంటమ్ వ్యాలీ మన అమరావతిలో రావాలని కోరుకుంటున్నాం, ఒక ఏఐ సిటీ విశాఖపట్నంలో రావాలని కోరుకుంటున్నాం, డేటా సెంటర్స్ రావాలని ఈరోజు ముందుకు అడుగులు వేస్తున్నాం. వాటన్నిటికీ మనం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఎంఓఎల్ సైన్ చేసాం. అలాంటప్పుడు దానికి మన రాష్ట్రానికి వెన్నెముక అయిన యువత ఖచ్చితమైన తోవలో నడిచే విధంగా, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కరెక్ట్గా జరిగే విధంగా ప్రతి అడుగు వేయాలన్నది ఈరోజు ప్రభుత్వం తాలూకు ఆలోచన. దాని ప్రకారమే ఈరోజు ప్రభుత్వం ప్రతి అడుగు వేస్తున్నారు. మన రాష్ట్ర వనరులను కాపాడుకుంటూ వాటిని రాష్ట్ర అభివృద్ధికి మనం ఎలాగ ఉపయోగపడాలన్నది చూసుకుంటూ ప్రతిదాన్ని ఆంధ్రప్రదేశ్ని మనకున్న పరిస్థితులలో మనకి కావలసిన అవసరాలని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వంతో సమాయత్తం చేసుకుంటూ ప్రతి పథకాన్ని కూడా జాగ్రత్తగా వాడుకుంటూ మనం ఎలా ముందుకు తీసుకువెళ్ళాలన్న దాని మీద ఈరోజు చేస్తున్నాం. అది కాకుండా కొన్ని చోట్ల మనకి కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవు. వాటన్నిటిని కూడా మనం ఈరోజు ఎలా కల్పిస్తాం. ఈరోజు Pawan Kalyan గారి ఆశయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ మూల చూసినా ప్రజలందరూ కూడా చక్కటి మంచి తాగునీటి సరఫరా జరుగుతూ మంచి వాతావరణంలో, ఒక పండగ వాతావరణంలో పల్లెలన్నీ కూడా ఆనందంగా ఉండాలన్నది ఆయన ఆశయం, ఆకాంక్ష. దాని ప్రకారం ఈరోజు ప్రతి అడుగు వేయడం జరుగుతున్నది. దానికోసమే నిధులు సమకూర్చడం జరుగుతున్నది. కానీ గత ప్రభుత్వంలో మనం చూసాం జల్ జీవన్ మిషన్ని ఎంత భ్రష్టు పట్టించారన్నది. దాన్ని మళ్ళీ ఇప్పుడు పట్టాలు ఎక్కించి ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాలు నిజంగా ప్రజలకి ఈరోజు తెలియకపోవచ్చు, కానీ ఆ ఫలితాలని వాళ్ళు ఇంకొక 2-3 ఏళ్లలో అందుకున్న తర్వాత వాళ్ళకి నిజంగా Pawan Kalyan గారు ఒక దేవుడు అన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది.
Yes, thank you so much madam. Yes, చూస్తున్నాం కదా, Pawan Kalyan అలాగే లోకేష్ గారి భేటీ కూడా ప్రజల మంచి గురించే ఉంటుంది. అలాగే అసెంబ్లీలో కూడా తిట్ల పురాణాలు కాకుండా మర్యాదపూర్వకంగా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా మాట్లాడే విధంగా అసెంబ్లీ నిర్వహిస్తున్నామని చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ సాయితో సుష్మా, వైకే న్యూస్, అసెంబ్లీ నుంచి.